శ్రీమన్మహాభారతము ఐదు వందల ఇరవై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, దేవలోకాన్ని చేరుకున్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు గరుత్మంతుని నుండి క్రిందకు దిగి అదితి పాదాలకు నమస్కరించాడు. ఆ తర్వాత బ్రహ్మ దక్ష పురోగైశ్చ ప్రజాపతిభిః ఏవచ పాదౌ అర్చితః సర్వదేవతైః. అప్పుడు సమస్త దేవతలు, బ్రహ్మ, దక్షుడు వీరందరూ ప్రజాపతులందరూ శ్రీకృష్ణ భగవానుడిని పూజించారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు బలరామునితో పాటు అదితి దగ్గరకు వెళ్ళి అదితేహ కుండలే దివ్యే దదావథ తదా విభుః, అదితి కుండలాలను అమూల్యమైనటువంటి రత్నములను అదితికి ఇచ్చాడు. అదితి వాటన్నింటినీ స్వీకరించి మానసికమైనటువంటి దుఃఖమంతా కూడా తొలగిపోగానే బలరామకృష్ణులను గౌరవించింది. ఇక ఇంద్రుని పట్టమహిషి శచీదేవి శ్రీకృష్ణుని పట్టమహిషి సత్యభామను తీసుకొని వచ్చి అదితికి పరిచయం చేసింది. దేవమాత అయినటువంటి అదితి శ్రీకృష్ణుణ్ణి ప్రసన్నము చేసుకోవటం కోసం, శ్రీకృష్ణుడికి ఇష్టమైనది ఇవ్వటం కోసం సత్యభామకు వరమిచ్చింది. ఇలా అంటోంది సత్యభామతోని, ఓ వరాననా, ఓ సుందరి, జరాం న యాస్యసి వధూః యావత్వై కృష్ణమానుషం. నువ్వు శ్రీకృష్ణుడు మానవుడుగా ఉన్నంత వరకు ముసలిదానివి కావు, నీకు ముసలితనము ఉండదు. దివ్యమైనటువంటి ఉత్తమమైనటువంటి గుణములను కలిగి ఉంటావు నువ్వు అని అదితి సత్యభామకు వరాన్ని ప్రసాదించింది.
ఇక సౌందర్యవతి అయినటువంటి ఆ సత్యభామ శచీదేవితో విహరించి ఆ తర్వాత అనుమతి తీసుకొని శ్రీకృష్ణుని మందిరానికి వెళ్ళిపోయింది. దేవతల చేత మహర్షి గణముల చేత పూజింపబడినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకాం ప్రయయౌ కృష్ణ దేవలోకాత్ అరిందమః. ఇక దేవలోకము నుండి ద్వారకకు బయలుదేరాడు. బయలుదేరి ద్వారకాపుర ద్వారాన్ని చేరుకుంటూ ఉన్నాడు శ్రీకృష్ణుడు. సర్వవ్యాపకుడైనటువంటి తాం పురీం ద్వారకాం దృష్ట్వా విభుః నారాయణో హరిః. సర్వవ్యాపకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు, ఆ శ్రీకృష్ణ భగవానుడు సర్వార్థములతో కూడినటువంటి సకల సంపదలతో కూడినటువంటి తన ద్వారకాపురిని చూసి సంతోషించి లోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. విశ్వకర్మ నిర్మించినటువంటి ద్వారకను చూస్తూ ఉన్నాడు పరమాత్మ. అద్భుతమైనటువంటి నందన వనములతో, అద్భుతమైనటువంటి శిఖరములతో స్వర్గములాగా ప్రకాశిస్తూ ఉంది ఆ ద్వారకా నగరము. ఆ ద్వారకా నగరానికి తూర్పు దిక్కున రైవతక పర్వతం ఉంది. పశ్చిమ దిక్కున సుకక్షము అనేటటువంటి పర్వతం ఉంది. ఉత్తర దిక్కున మందర పర్వతముతో సమానముగా ప్రకాశించే వేణుమంత పర్వతం ఉంది. ఆ ద్వారకా నగరానికి దక్షిణ దిక్కున లతావేష్టము అనేటటువంటి పర్వతం ఉంది. అట్లాంటి పర్వతములతో సురక్షితముగా ఉన్నటువంటి అందమైనటువంటి ద్వారకా నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు అంటూ భీష్మ పితామహుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.